కలవకుండా ఎక్కడికి పెళ్లి చేసుకోకుండా ఏంటి నేను అలా పెళ్లి చేస్తాను నీ అప్పులు తీరుస్తాను పెట్టే ఫోను ఏదో వస్తు ముందు ఆ పిల్ల బాబుని నైలో లో పెట్టాలి హ్యాపీ బర్త్డే బాబా దీనికి పేరులో ఉన్న బంగారం మీద లేదు లేదు ఉన్నది లేదో నమ్మకం బావా నువ్వు వంట చేయడంలో చేయడంలో అది చెడిపోతే చేయడం ఇంత టాలెంట్ ఉన్నా నువ్వు సడన్ గా ప్రొఫెషన్ మార్చి నా టార్గెట్ పెళ్లికి వంట చేయడం కాదు పెళ్లి చేయడం అని చెప్పి ఆరు నెలలైంది ఇప్పటి వరకు పెళ్లి కాదు కదా పెళ్లి చూపులు కూడా చేయలేకపోయావు ఓ పక్క అప్పులు పెరిగిపోతున్నాయి ఫోన్ ఎత్తాలంటేనే భయమేస్తుంది ఎక్కడ సాలిపేట శాలిపేట ఎరాజుగాడు లైన్ లోకి వస్తాడేమో ఆఖరికి చర్చి ఫాదర్ ని కూడా వదలలేదు ఆయన చర్చి ఫాదర్ దగ్గర అప్పు చేయడం అడిగాను ఇచ్చేసాడు చూడు జీవితంలో అప్పు పెరిగినా పప్పులో ఉప్పు పెరిగినా ఎందుకో పనికిరావు నా కోరిక ఒకటే గా మారిన నువ్వు చివరికి జోకర్ గా అవ్వకుండా చాలు సాంబారు కాదు సలహాలు ఇవ్వడం నువ్వు చెప్పడం కాదు నేను చెప్పింది చాలు దీనికి రెడీగా ఉంటావు రోజు దుబ్బు తాగడం పొద్దునే తల పట్టుకుని ఏంటమ్మా ఇందాక నువ్వు పూజ గదిలో ఉన్నాను ఏం చెప్పు ఆంటీ అను ఇప్పుడే లోపలికెళ్ళింది నేను తన రూమ్మేట్ సాక్స్ ని అదేం పేరమ్మాయి చాలా ప్రమాదకరంగా ఉంది కొంచెం పిల్లడానికి అటు ఇటు అయినా బాబాయ్ అమ్మా నాకు టీమ్ లీడర్ ప్రమోషన్ వచ్చింది నిన్నంత పద్ధతిగా పెంచాను కాబట్టి పిల్లలు జీవితంలో ఎదుగుతున్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేది ఎందుకో తెలుసామా వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతుర్ని ఏ సమెత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని కలిగించావు

సో టెక్నికలీ మర్జర్ ప్రాసెస్ ఈ రోజే స్టార్ట్ అవుతుంది ఆ టీమ్ తో నువ్వే అన్ని కోఆర్డినేట్ చేసుకోవాలి ఓకే సేవ్ అట్ లెవెన్ ఓ క్లాక్ కాన్ఫరెన్స్ బాయ్ బాయ్ Gatom. Hai Gatom. Hello guys, good morning. Good morning. Hi Eno. Hm. Hmm? Hi Gatom. Hi. ైస్ గౌతమ్ సో గైస్ గౌతమ్ మీట్ అను ఇస్ ద టీమ్ లీడర్ తను మీతో ఈ మర్జర్ టైం అంతా పనిచేస్తుంది సో మీ ఇద్దరి కోఆర్డినేషన్ పర్ఫెక్ట్ గా ఉంటే ఐ థింక్ దిస్ మర్జర్ విల్ బీ వెరీ సక్సెస్ఫుల్ గౌతమ్ గౌతమ్ చాలా ఉన్నాడు కదా నేను ఆల్రెడీ కర్చి ఫేసేసా సో హీస్ మైండ్ నువ్వేం హోప్స్ పెట్టుకోకోకే ఏ అది కాదు తను మీ అందరికి ముందే తెలుసా ఓ అదా లాస్ట్ మంత్ ఫస్ట్ మర్జర్ మీటింగ్కి వచ్చాడు ఆ రోజు నువ్వు చాలా అలసిపోయి ఆఫీస్కి లేట్ గా వచ్చావు బేబీ ఎవరినైతే లైఫ్ లో కలవకూడదు అనుకున్నానో వాడికే ఎదురుపడాల్సి వచ్చింది నేను చేసిన తప్పు నన్ను వెంటాడుతో అను గౌతమ్ అంటూ సీవెన్ హిస్ క్యాబిన్ అను ఐ వాంట్ ఆల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఇన్ అసంగిల్ రోజు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి మళ్ళీ ఎప్పుడు వీలవుతుందని అడిగారు నాన్న సంబంధం రా అమ్మాయి కూడా బంగారం నేను బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తాను సరేలేండి అబ్బాయి నెంబర్ నాకు ఇవ్వండి నేను ఎలాగ హైదరాబాద్ కదా ఫాలో టచ్లో వస్తాను రిపోర్ట్ రెడీ అయితే నెక్స్ట్ మీటింగ్లో క్లయింట్కి సబ్మిట్ చేయాలి తప్పు చేసి నిద్రం కలిసైనా నా వల్ల తను ఎప్పుడు ఇబ్బంది పడకూడదు ఎప్పటికీ బాధపడకూడదు అను అను బీ కూల్ కొన్ని విషయాలకి టైం స్పెండ్ చేయకూడదు కొన్ని విషయాల్లో టైం వేస్ట్ చేయకూడదు నీకు గుర్తుందా ఫస్ట్ డే నేను మాటిచ్చాను టీం లీడర్ చేస్తానని షార్ట్ పీరియడ్లోనే లోనే పైకి వచ్చేసావు అందులో నీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకొని నాకు ఫేవర్గా ఉండు ఏంట్రా బ్రో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పు రేపు ఫ్లాట్లో పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి పార్టీ అ నినస్తలు వెళ్ళు కమ్మడం బ్రో రావడవే లేదు నువ్వు ఈ పార్టీ వస్తా రా దొబే సరే బ్రో హాయ్ నానా ఆ ప్రవచనాలు చెప్పే గీతాదేవి ఉంది కదా ఎవరో చెప్పారట స్నేహితురాలు కదా స్వయంగా అమ్మాయి స్వీట్ చేసుకుని హాస్పిటల్ వెళ్ళింది తీరా హాస్పిటల్ తెలియలేదు ఆవిడ కాలు జారింది గుడి మెట్ల మించని తను వెళ్లేది వెళ్లకుండా కాలనీలో అందరికి చెప్పి వెళ్ళింది నుంచి గీతాదేవి ఫోన్ లోను మీ అమ్మ కాలనీలోను మేనేజ్ చేసే పనిలో ఉన్నారు ఇన్నేళ్ల నా పెంపకంలో నీకేం కావాలో అర్థం చేసుకున్నాను కానీ నువ్వేం కోరుకుంటున్నావో అడగలేదు తల్లి నీ లైఫ్ పార్ట్నర్ విషయంలో నీకు కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా నీకు ఎలాంటి భర్త కావాలని కోరుకుంటున్నావు తల్లి ఆలోచనలకి దగ్గరగా ఉండాలి నా అభిప్రాయాన్ని ఏకీభవించాలి నా కోపాన్ని అర్థం చేసుకోగలగాలి నా బాధని షేర్ చేసుకోవాలి నన్నెంత ప్రేమిస్తాడో నా తల్లిదండ్రుని కూడా అంతే గౌరవించాలి అంటే అచ్చు గౌతమ్ లాంటి వాడు అనమాట ప్రతి ఆడపిల్ల తండ్రి ఇంటికి రాబోయే అల్లుడు కన్నా కూతురు కాబోయే భర్త గురించే ఎక్కువ ఆలోచిస్తాడమ్మా ఆ గౌతము రెండిటికి సరిపోయేవాడు నువ్వెలా ఉండాలో ఆలోచించేది మీ అమ్మ నీకేం కావాలో తెలుసుకునిచ్చేది మీ నాన్న ఈ రెండూ కలిస్తేనే గౌతమ్ నాకిప్పుడు చాలా సంతోషంగా ఉందమ్మా